అంబా రౌద్రిణి భద్రకాళీ బగలా జ్వాలాముఖి వైష్ణవీ బ్రహ్మాణి త్రిపురాంతకీ సురసుత దేదీప్యమానోజ్వలా చాముండాశ్రితరక్షపోషజననీ ద్రాక్షాయణీ పల్లవీ చిద్రూపి పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ. ఓ అంబా, నీవు రౌద్రిణి, భద్రకాళి, బగలా, జ్వాలాముఖి, వైష్ణవి, బ్రహ్మాణి, త్రిపురాంతకి, దేవతల కుమార్తె, దేదీప్యమానమైన తేజస్సుతో ప్రకాశించేదానా, చాముండ, శరణాగతులను రక్షించి పోషించే తల్లి, దక్షుని కుమార్తె, పల్లవి స్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి నీకు నమస్కారము. శరన్నవరాత్రుల చివరి రోజైన ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఈ అవతారంలో అమ్మవారు పరమేశ్వరుని ఒడిని ఆసనంగా చేసుకుని ఒక చేతిలో చెరుకుగడను మరియు మరొక చేతిలో అభయముద్రను ధరించి చిరునవ్వుతో దర్శనమిస్తుంది. చెరుకు రసం ఆత్మజ్ఞానానికి ప్రతీక. దుష్టులను శిక్షించడానికి అంకుశం మరియు పాసాన్ని కూడా ధరిస్తుంది. శ్రీ రాజరాజేశ్వరీదేవి అనంత శక్తి స్వరూపిణి మరియు శ్రీచక్రానికి అధిష్టాన దేవత. ఆమె భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మరియు మహా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. భక్తులు ఆమెను అపరాజితాదేవిగా కూడా ఆరాధిస్తారు. ఆమె ఇచ్చా, జ్ఞాన, క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది మరియు యోగమూర్తిగా మానవ చైతన్యాన్ని మేల్కొల్పుతుంది మరియు పెంపొందిస్తుంది. ఈరోజు భక్తులు శ్రీ రాజరాజేశ్వరీ దేవిని ప్రసన్నం చేసుకోవడానికి కుంకుమార్చనలు, సువాసిని పూజలు, శ్రీ చక్రార్చనలు నిర్వహిస్తారు. లలితా సహస్రనామ పారాయణం చేసి ఆమెకు కుంకుమార్చన చేయడం ఆచారం. నైవేద్యంగా సేమియా పాయసం, కొబ్బరి పాయసం, కొబ్బరన్నం, పరమాన్నం సమర్పిస్తారు. అలాగే బూందీ మరియు లడ్డూ కూడా నివేదిస్తారు. విజయదశమి రోజున సమీ వృక్షానికి పూజలు చేయడం ఆనవాయితీ. ఈరోజు వాహనాలకు, వ్యవసాయ పనిముట్లకు పసుపు, కుంకుమ, బొట్లు పెట్టి పూలమాలలతో అలంకరించి పూజలు చేస్తారు. విజయదశమి రోజు విజయ ముహూర్తం అని నమ్ముతారు. ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీ రాజరాజేశ్వరి దేవిని ఆరాధించడం వలన విజయాలు లభిస్తాయని, చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించే నేర్పు కలుగుతుందని, ఉన్నతమైన భావనలు వ్యాప్తి చెందుతాయని నమ్ముతారు. ఈ రోజు ధరించవలసిన వర్ణం ఆకుపచ్చ రంగు. ఓం రాజరాజేశ్వరీ విద్మహే చక్రరాజాయై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్.